మిత్రులారా, బహుశా మనం అన్ని విషయాలు చట్టాన్ని టచ్ చేయకుండా మనం అయినంత మటుకు కొంత కమ్యూనికేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఇదంతా అన్ని కోణాల్లో మాట్లాడుకుంటూ వచ్చినాము. అటు యజమాని ఉన్నాడు, ఇటు లావుని పట్టదారు ఉన్నాడు, అటు డిపార్ట్మెంట్ ఏదైతే వాళ్ళకి అవసరం పడి తీసుకున్నది. మరి ఇవన్నీ ఎవరు చేయాలి? ఇవన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. ఆ పుస్తకం ఉంది, చట్టం ఉంది, పాత చట్టం ఉంది, కొత్త చట్టం ఉంది, చట్టాలు మంచిగా ఉన్నాయి, ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఎవరెవరికి కావాలి, ఎంతెంత కావాలి, ఏ భూమి కావాలి, అన్నీ ఉన్నాయి. మరి ఇవన్నీ పని ఎవరు చేయాలి? పని చేయాలంటే మనుషులు అయితే కావాలి కదా. ఆ మనుషులు ఎవరు? ఆ మనుషులు చట్టం కేవలం రెవెన్యూ శాఖకే అప్పచెప్పింది. రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి కలెక్టర్ దీనికి బాస్. భారతదేశంలో ఏ భూమి అయినా కూడా కొన్ని చోట్ల డిప్యూటీ కమిషనర్ అంటారు, ఎక్కువ శాతం కలెక్టర్ అంటారు. భూమి మొత్తానికి అన్ని రకాల భూములకు కాపలాదారు, ఇంగ్లీష్లో కస్టోడియన్ అంటారు, కలెక్టర్ అవుతాడు, రెవెన్యూ శాఖనే అవుతుంది. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకున్న అన్ని భూములు కూడా కలెక్టర్ ఆధీనంలో ఉంటాయి కదా. ఇవ్వాలన్నా, తీసుకోవాలన్నా, గుంజుకోవాలన్నా ఓ రకం గుంజుకోవడమే. land acquisition అంటే పట్టదారులకి భూమి తీసుకోవడం అంటే గుంజుకోవడమే. పైసలు ఇస్తే ఇస్తామేమో కానీ అది తీసుకోవడమే. ఇప్పుడు లావుని పట్టా ఉన్నది, ఇంతకుముందు మాట్లాడినాం, అంత గత ఇది ఇదివరకు నా వీడియోలో మాట్లాడిన ఏంటంటే, లావుని పట్టా కలెక్టర్కి ఎన్ని ఉంటాయంటే గవర్నమెంట్ ల్యాండ్ ఆయన చేతిలో ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు చేయలేదు, ఆయనకి అసలు అధికారాలు లేవు. ఆయన ట్రాన్స్ఫర్ చేయగలడు. మీ ఊర్లో ఒక ఎలక్ట్రిసిటీ కడుతున్నారు అని అంటే అలైనేట్ చేయగలడు, ఈ భూమి ఆయన పేరు మీద ట్రాన్స్ఫర్ చేయగలడు. దానికి చట్టం, దానికి కాంపెన్సేషన్, పేమెంట్ ఏం లేదు. ఆయన ఒక్కడే అధికారి ఉంటాడు. ఆయన ఆర్డీఓ చెప్తాడు, సబ్ డివిజన్ మేజిస్ట్రేటు, ఆయన కింద ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేటు తహసీల్దార్ చెప్తాడు, ఇన్ని ఎకరాలు ఫలానా సర్వే నంబరు ఫలానా దానికి కావాలంటే ఇచ్చేస్తాడు. కానీ ఇది అట్లా కాదు, ఇది పైసలతో కూడుకున్నది కాబట్టి అడుగు అడుగున జాగ్రత్తలు తీసుకుంటాం. ఇది ఎవరు చేయాలి ఈ పని అంతా? దాని ఎగ్జిక్యూషన్ బాడీ ఉంటుంది. ఎక్కడైతే ఎఫెక్ట్ ఉందో ఆ ఎఫెక్టెడ్ ఏరియా ఉంటుంది, ఏ ప్రాంతం, ఆ కలెక్టర్ జ్యూరిడిక్షన్ ఉందా లేదా, ఎఫెక్టెడ్ కుటుంబం ఉంటుంది, అదే ఎఫెక్ట్ అవుతున్న కుటుంబం అది కలెక్టర్కి తెలుస్తుంది. తర్వాత ప్రభుత్వం ఆఫీసర్, ఆ తర్వాత ఓ కమిషనర్, భూసేకరణ అధికారి, దానికి అయ్యే ఖర్చులు, తర్వాత అర్హులు అనర్హులు, ఇచ్చి పుచ్చుకోవడాలు, అంటే డబ్బు ఇచ్చి భూమి తీసుకోవడం, తీసుకున్న తర్వాత వాడు ఇయ్యకుంటే ఏం చేస్తాం? ఆయన కొన్ని మెజిస్ట్రియల్ పవర్స్ ఉంటాయి కలెక్టర్ గారికి. భూమి తీసుకుంటావు, భూమి మీదకి వెళ్ళి జరగవు, నీకు నీ సంగతి ఏంది, వద్దన్నావు, నీకు ఇష్టం లేకపోతే అప్పుడే కోర్టుకు ఉంటుంది. అట్లా కాదు, నేను ఇయ్యా అంటాడు. కలెక్టర్కి ఎన్ని పవర్స్ ఉన్నాయనుకున్నారు? ఎంబడే పోలీసుని పిలుస్తారు, పోలీసుని పిలిపించి ఆయన పంపించే అధికారం కూడా ఆయనకే ఉంటుంది. అట్లా ఇవన్నీ భూమి ఉన్నోడిని గుర్తించాలి ఆయన్ని, భూమి లేనివాడిని కూడా గుర్తించాలి ఆయన్ని. భూమి ఉన్నది గుర్తుపట్టినాం, ఏరియా రౌండప్ చేసి ఇచ్చేసిండు. ఆ భూమిని ఏదైతే మనం ఇదివరకే అనుకున్నట్టుగా గతంలో మాట్లాడుకున్నట్టుగానే ఒక పెద్ద కంపెనీ వాడాలి. దానికి సంబంధించిన ఇండస్ట్రియల్ డిపార్ట్మెంటు ఫలానా కెమికల్ కంపెనీ ఏది మన ఫార్మా కంపెనీ పెడుతున్నాం అని అన్నప్పుడు టీఎస్ఐఐసి వాళ్ళు ఏం చేస్తారంటే ఫలానా డిపార్ట్మెంట్కి అప్పచెప్పి మీరు తీసుకోండి అని అంటారు. ఏ భూములు తీసుకుంటున్నాం అనేది మాట్లాడుకొని కరెక్ట్గా దాన్ని హోంవర్క్ చేసుకొని ఇగో ఈ ఏరియాని ఇయర్ మార్క్ చేసి ఆ సర్వే నెంబరు, విస్తీర్ణము, ముందుగా జిల్లా పేరు రాస్తారు, తర్వాత మండలం పేరు రాస్తారు, తర్వాత ఊరు పేరు రాస్తారు, పట్టదారు పేరు రాస్తారు, విస్తీర్ణం రాస్తారు, భూమి రకం రాస్తారు. ఇవన్నీ రాష్ట్రుడు కావాలి కదా, ఇవన్నీ రాసి గవర్నమెంట్కి పంపిస్తారు. ఆ సంబంధిత ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దాన్ని చూసి దాన్ని ఆమోదించి కమిషనర్కి పంపిస్తారు, కమిషనర్ కలెక్టర్కి ఇస్తారు. ఇవన్నీ ఒక గజెట్ రూపకంగా వస్తాయి. ఆ గజెట్ పబ్లికేషన్ ఉంటుంది. ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఇంత విస్తీర్ణం ఫలానా నవీన్ గారి ల్యాండ్, ఫలానా రాజీవ్ గారి ల్యాండ్, ఇన్ని ఎకరాలు ఉన్నది మేము తీసుకుంటున్నామని చెప్పి దాన్ని ఏం చేస్తామంటే నోటిఫికేషన్ ఇస్తాం, పేపర్లో ఇస్తాం. పేపర్లో ఏమి ఇస్తామంటే మీ భూమి ప్రజా అవసరాల నిమిత్తము పట్టదారు మీరే అయినప్పటికీ పైన చూపించబడినటువంటి పట్టదారు నవీను రాజీవ్ తండ్రి నరసయ్య గారల భూమి, పట్టా భూమి, ఇంత విస్తీర్ణము, ఈ పేరు గల భూమి, ఫలానా పేరున్నటువంటి భూమి ఫలానా ఊర్లో మేము నోటిఫై చేస్తున్నాము, మేము తీసుకుంటున్నామని తెలుగు పేపర్లో ఇస్తారు. నీకు ఏ భాష వస్తుంది? తెలుగే వస్తుంది. నీ హిందీ హిందీలో ఇస్తారు. ఒక హిందీలో, ఒక వేరే భాషలో, ఒక మన స్థానిక భాషలో ఇచ్చేసి మొత్తం పబ్లిక్ ప్రచారం చేస్తారు. ప్రచారం ఎవరు ఎవరి ద్వారా చేస్తారు? ఇవన్నీ చేయడం కోసమని ఒక land acquisition ఆఫీసర్ అని అంటారు. ఆయన చేతి కింద ఎవరు? కలెక్టర్ గారు ఇవన్నీ చేయలేరు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఒక land acquisition ఆఫీసర్ అంటారు, ఎల్ఏఓ అంటారు ఆయన. ఆ ఎల్ఏఓ ఏం చేస్తారంటే ఇవన్నీ నోటిఫికేషన్ తీసుకొని, ఆ గజెట్ నోటిఫికేషన్ మొత్తం తీసుకొని ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యాలయం, మండల రెవెన్యూ కార్యాలయం, అక్కడ ఉండే పోలీస్ స్టేషను, అక్కడ ఉండే గ్రామ పంచాయతీ, తర్వాత ఎంపీడీఓ ఆఫీసు, వీటన్నిటిలో పెట్టి పాత చట్టం ఉన్న రోజుల్లో బీటప్ టామ్ టామ్ చెదురు. చిన్నప్పుడు వినపోదు, మేమైతే ఇంటుంటి, మేము సిక్స్టీ ఫైవ్ ప్లస్ కాబట్టి మేము చిన్నప్పుడు ఇంటుంటిమి. డప్పు కొట్టుకుంటే ఓ ఫలానా సర్వే నెంబరు ఫలానా వాళ్ళ భూములు సర్కారు తీసుకుంటుందో ఓ అని తిరుగుతాం. ఇప్పుడు అది లేదు, కమ్యూనికేషన్ పెరిగింది కాబట్టి అవన్నీ ఒక ప్రింట్ తీసుకొని ఆడ ఇచ్చేసి ముద్ర కూసుకొని తీసుకొని పోతారు. దీన్ని డ్రాఫ్ట్ నోటిఫికేషన్ గతంలో అందరు, ఇప్పుడైతే మామూలుగానే దానికి ఏదో మామూలుగానే నోటిఫికేషన్ అంటున్నారు. అవన్నీ తీసుకొని ఊళ్ళలో అతికిచ్చి అందరికి తెలిసిపోతుంది, ఈ లోపనే ప్రచారం అయిపోతుంది. ఈ దీని మీద మీకు ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా చెప్పండి అని అడుగుతారు. అవన్నీ చెప్తూనే ఉంటారు. ఇక మొత్తం ఊళ్ళో పాకిపోతుంది, ఫలానా భూమి తీసుకుంటారు, సర్కారు తీసుకుంటుంది, మనకు పైసలు ఇస్తాయట అని అంటారు. అది అయిపోతుంది. అది తీసుకొని వచ్చిన తర్వాత ఒక నోటి ఒక నోటీస్ వెళ్ళిపోతుంది. అయ్యో ఫలానా ఆయన ఫలానా పని చేస్తుండంట అని మా ఆయన ఏదో చిన్న కబురు వచ్చిందని అంటాం కదా, ఓ రాయబారం వచ్చిందని అంటాం కదా. సర్కారు పేపర్ ద్వారా రాయబారం పంపిస్తుంది, ఇగో మీ ఊళ్ళో సంబంధించిన భూములు ఇవి తీసుకుంటున్నామని చెప్తారు. దాన్ని డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అంటారు. ముసాయిదా, చిత్తు ముసాయిదా.
అచ్చమైన రెవెన్యూ భాషలో. ఆ చిత్తు ముసాయిదా ద్వారా ఆ గ్రామాల ప్రజలకు, ఆ పట్టణ ప్రజలకు, ఆ మండల ప్రజలకు తెలియజేస్తారు, మేము ఇది తీసుకుంటున్నాం రాబోయే అని. ఇక అప్పుడు చర్చించుకుంటారు వాళ్ళు. అయితే అక్కడ ఏమైందంటే ఇదివరకున్న పాత చట్టం ప్రకారంగా ఇప్పుడు వచ్చిన కొత్త చట్టం ప్రకారం ఏమవుతుందంటే, కొత్త చట్టం నోటి ఇలాంటి నోటిఫికేషన్ రాకముందే రెవెన్యూ రికార్డులను సరిచేస్తారు. అది గుర్తుపెట్టుకోండి మీరు బాగా. నోటిఫికేషన్ ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత పరేషాన్ కావద్దని చెప్పి ఊళ్ళలోకి వచ్చి ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయని చెక్ చేసుకోమంటుంది చట్టం అంటుంది, కొత్త చట్టం అంటుంది, పాత చట్టం లేదు అట్లా. ఒక గ్రామంలో ఒక రెండు వేల ఎకరాలు ఉంటే పన్నెండు వందల మంది పట్టదారులు ఉంటే ఆ పన్నెండు వందల పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వీళ్ళు పరేషాన్ అవుతారు. ఇక అప్పుడు అరే ఏంది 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 మన పేరు వచ్చింది, సరిగా ఉందా లేదా, ఆయన పేరేమో వెంకటరెడ్డి ఉంటుంది, అలానేమో పెంటారెడ్డి అని పడుతుంది. అరే మన నా పేరు పెంటారెడ్డి ఎట్లా పడ్డది, నువ్వు అమ్ముకున్నప్పుడు నువ్వు రెవెన్యూ రికార్డులో మార్చుకోలేదు, గట్లే ఉంటుంది, అదే పేరు ఉంటుంది. ఇప్పుడు నువ్వు పేపర్ నోటిఫికేషన్ వచ్చినంత సోయి తెచ్చుకుంటే ఎట్లయితే కాదుగా, నీ పేరు ఎప్పుడైతే కొన్నావో ఎంబడే మండల ఆఫీస్లో పోయి నీ పేరు మార్చుకుంటే నీ పేరు ఉంటుండే. అప్పుడు పరేషాన్ అవుతాడు ఆయన. అప్పుడు మళ్ళీ వీళ్ళకి ఏం చెప్తాడు, లేదు సార్ నా దగ్గర నేను కాయలు తీసుకు చూపిస్తే వెంకటరెడ్డి పేరు మీద వస్తుంది, పెంటారెడ్డి పేరు ఎగిరిపోతుంది, నీకేమేమి అభ్యంతరాలు లేదు, నా మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉందని అంటే నీ రెండు ఎకరాల పద్దెనిమిది గుంటలు పడుతుంది, నాకు మూడు ఎకరాల పాస్బుక్ ఉందంటే మూడు ఎకరాలు అప్పుడు తర్వాత కరెక్షన్ అవుతుంది. ఇటువంటి అభ్యంతరాలు, ఇవన్నీ కష్టాలు, ఇవన్నీ కూడా ఒకసారి పేపర్లోకి వచ్చిన తర్వాత ఆ పేపర్లో కూడా రాస్తారు, మీకేమైనా అష్ట కష్టాలు, మీకేమైనా ఇబ్బందులు, మీ పేరు తప్పులు ఉంటే నా దగ్గరికి రండి అని చెప్పి land acquisition ఆఫీసర్ చెప్తాడు. వీళ్ళందరి కాగితాలు మూట మూల చదువుకొని ఆయన దగ్గరికి పోతారు, ఆయన చూపిస్తారు, ఒక అప్లికేషన్ ద్వారా ఇవ్వాలి, మీరు ఫలానా దాని భూమి తీసుకుంటారు కదా, నా భూమి నా పేరు తప్పుపడ్డది, నా విస్తీర్ణం తప్పడ్డది అని ఇస్తే అప్పుడైనా మళ్ళీ చెక్ చేస్తాడు, ఇదే అయిపోతుంది, పేర్లు కరెక్షన్ అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఆ నోటిఫై అయిన పేరు ఉంటుంది కదా, ఓ యాభై ఎకరాలు మొత్తం వెయ్యి ఎకరాలు నోటిఫై అయినప్పుడు కరెక్ట్గా తెలవాలి, భూమి ఎంత ఉందో తెలవాలి. మరి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇస్తే అయిపోతుందా? గ్రామాలలో ఏమవుతుందంటే ఓ నూరు ఎకరాల లావుని భూమి ఉంటే నూట యాభై ఎకరాల పట్టా సర్టిఫికేట్లు తీసుకుంటుండే. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకు కూడా రైతు బంధు పోతున్నది, ఏం చేయలేని పరిస్థితి, జమాబంది లేదు, అడిగేటోళ్ళు లేరు, చూసేటోళ్ళు లేరు, విఆర్ఓ లేరు, విఆర్ఏ లేరు. తెలంగాణ పరిస్థితి, వేరే రాష్ట్రాలు పక్కన పెడదాం. అయితే కరెక్ట్ చెక్ చేసుకోవడానికి విస్తీర్ణం కరెక్ట్ వెయ్యి ఎకరాలు ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా చూడటానికి దాన్ని కొలిపిస్తారు. అక్కడ ఉండే సర్వేర్ ఉంటాడు కదా, మండల సర్వేర్తో కొలిపిస్తారు అన్ని మెజర్మెంట్. దానికి ఒక చట్టం ఉంటుంది, యాక్ట్ ఉంటుంది. ఆ యాక్ట్ ప్రకారం ఆయన కొలిచి అవును ఈ వెయ్యి ఎకరాలకు రెండు ఎకరాలు తక్కువ ఉన్నది, అవును వెయ్యి ఎకరాలు ఎక్కువ ఉంది అని చెక్ చేసి ఆయన ఇస్తాడు. అన్నీ అయిన తర్వాత అవన్నీ ఒక దగ్గర ప్లస్ ఈ కొలతలను ఒక దగ్గర పెట్టేసి ఈ పట్టదారులను కరెక్షన్ పెట్టేసి డ్రాఫ్ట్ డిక్లరేషన్ అంటాం, అంటే ఫైనల్ నోటిఫికేషన్. ఇంకా ఫైనల్ నోటిఫికేషన్ అయిపోతుంది, ఇంకెవరు ఏం చెప్పినా కూడా తీసుకోదు. ఇప్పుడు ఏంటంటే నాకు ఇంత ధర కావాలి, నాకు ఈ రేటు కావాలి అని రకరకాలుగా చెప్తూ ఉంటాం. అవన్నీ తీసుకుంటుంది. తీసుకొని మరి వాళ్ళకి రేటు ఇవ్వాలి కదా, అయిపోయింది, తీసుకున్నాం, భూమి నీ దగ్గరకు వచ్చేసింది, ఇంకా నువ్వు వాళ్ళు ఎవరు రారు. ఒకసారి నోటిఫై అయిందంటే దాని మీద ఏం పంట పండించదు, భూమి మీద అడుగు పెట్టొద్దు నువ్వు. ఇక నీకు ఇష్టం లేదు కదా, ఇష్టం లేకపోతే కోర్టు గో. కోర్టు ఏమంటుంది, నీకేం కావాలి? భూమి ఖచ్చితంగా డెవలప్ భూ డెవలప్మెంట్ కావాలంటే భూమి కావాలి. వెయ్యి ఎకరాలు అయితేనే ఆడ ఒక చిన్న ఫార్మా కంపెనీ వస్తుంది, అన్ని మందులు తయారవుతాయి, అడ్డమైన రోగాలు వస్తున్నాయి, మరి ఎవరు పెట్టాలి? ఇవన్నీ మందులు పెట్టాలి కదా. అన్ని మందులు కావాలంటే మందులు తయారు కావాలి, మందులు తయారు కావాలంటే భూమి కావాలి. నీకు అభ్యంతరం ఉంటే నాకు పైసలు సరిపోవు, నాకు ఎకరకు పది లక్షలు ఇవ్వమన్నాను, వాళ్ళు ఐదు లక్షలు ఇస్తామంటారు, పది లక్షలు అడుగు, రెండు రెండు మధ్యన ఏదో ఒకటి చేస్తుంది, అట్లా చేస్తుంది, అది లెక్క. అయితే వాళ్ళ మీరు ఇక్కడ పాయింట్ ఏంటంటే అన్నీ అయిపోయినాయి, నోటిఫికేషన్ అయిపోయింది, ఓకే అయిపోయింది, మెజర్మెంట్ అయిపోయింది, మరి ఇవన్నిటికి ధర ఎవరు పెట్టాలి? Rate, fixation of rate. Fixation of rate ఏమి ఇస్తావు? మా ఊళ్ళో ఒక రోడ్ కానుకున్నది పదిహేను వేలకు గజం ఉంది, దానికి కార్డు వాల్యూ అంటాము, బేసిక్ వాల్యూ అంటాం, సబ్ రిజిస్ట్రార్ వాల్యూ అంటాం, రిజిస్ట్రేషన్ వాల్యూ అంటాం, ఇవన్నీ కలిపి ఒకటే. ఆడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ పోయి చూస్తాకలే మూడు వేలకు గజం ఉన్నది, దాని మీద స్టాంప్ డ్యూటీ కడతాం, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కడతాం. అది తీసుకుపోయి మన డాక్యుమెంట్ రైటర్కి ఇస్తే ఆయన అన్ని లెక్కలు చేసిస్తాడు, పోయి సంతకం వేస్తుంది, రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మరి పదిహేను వేలు పెట్టినావు కదా అని దాని లెక్క ఎట్లా? అట్లా కాదు, నాకు పదిహేను వేలు కావాలంటాడు ఈ పట్టేదారు. లేదా అట్లా ఇయ్యము, అట్లా కాదు అని ఒక చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో ఏదైతే నీ భూమి పోతుందో దానికి చుట్టుపక్కల మూడు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు అవన్నీ ఎంతెంత లాస్ట్కి ఎంత లేట్కి రిజిస్ట్రేషన్ అయినా లెక్క కట్టి మూడు సంవత్సరాలది అన్నీ కలిపి ఏది ఎక్కువ రేటు ఉంటే ఆ రేటు తీసుకుంటుంది ప్రభుత్వం. నీది మూడు వేలు ఉన్నది కార్డు కార్డు వాల్యూ, పక్కది నాలుగు వేలు ఉంది, ఇంకొంచెం దూరం పోతే ఆరు వేలు ఉన్నది, ఇంకొంచెం ఇతరకు వస్తే రెండు వేలే ఉన్నది, ఇంకొంచెం ఇతరకు వస్తే పదకొండు వందలే ఉన్నది. ఈ ఐదు కలిపి క్రోడీకరించి ఏం చేస్తారంటే, లేదు మూడు వేలు అయ్యే నీకు నేను ఆరు వేలు ఇస్తా అంటాను, నువ్వు నాలుగు వేల ఐదు వందలు ఇస్తా అంట, ఐదు వేలు ఇస్తా అంట. ఇప్పుడు ఎంత పదిహేను వేలు అనుకున్నది ఐదు వేలకు వచ్చింది. ఈ ఐదు వేలకు ఎట్లా మరి వంద గజాలకు ఐదు వేలు అంటే ఇంతే వస్తుంది, ఓకే, అంతకంటే ఎక్కువ రాదు నీకు. మరి ఇప్పుడు ఏం చేద్దాం? గవర్నమెంట్ ఏం చేసిందంటే కారుణ్య చెల్లింపు, లేవు కారుణ్య అంటే దాని కరుణ, ఒక మానవీయ హృదయంతో రాజ్యాంగం ఇచ్చినటువంటి అదొక హక్కు. నీ సర్వస్వాన్ని కోల్పోతున్నావు కదా, ఒక దయా కరుణతోని ఒక కారుణ్యమైన, దాన్ని ఇంగ్లీష్లో సొలేషియం అంటారు. పాత చట్టం ప్రకారం ముప్పై శాతమే ఉంది, ఇందులో వంద శాతం ఇస్తున్నాం. ఆరు వేల రేటు ఉంది కదా, మూడు వేల రేటు ఉంటే ఇంకొక మూడు వేలు ఇస్తుంది. ఐదు నుంచి ఎనిమిది వేలు అయింది కదా, గజానికి ఎనిమిది వేలు వచ్చేసింది. కానీ నువ్వు పదిహేను కావాలని కళ్ళు కంటున్నావు. దీనికి మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకా కొన్ని యాడ్ చేస్తారు దాంట్లో, దాన్ని కొంచెం కలుపుతారు. ఒక సంవత్సరం లోపల తీసుకుంటే దానికి ఒక తొమ్మిది శాతం, దాన్ని కబ్జాలో తీసుకుని ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకున్న తర్వాత ఇంకా ఎంత లేట్ అయితే ఒకటి పన్నెండు శాతం, మరొకటి పదిహేను శాతం, ఈ రకంగా మిత్తిలు కట్టుకు పెంచుకుంటూ పోతారు. దానికి సపరేట్గా చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారంగా వర్కౌట్ చేసి నువ్వు అనుకున్నంత రాకపోయినా కూడా నియరెస్ట్ పాయింట్కి వచ్చి అప్పుడు నిన్ను పిలిచి అడుగుతారు, నీకు ఈ రేట్ ఇస్తున్నామంటారు. లేదు నాకు సరిపోదు అని అంటే మేము ఎట్లయినా ఈ రేట్ కంటే ఎక్కువ ఇవ్వము, నువ్వు కోర్టుకు పోతే ఇంకా కొంచెం ఎక్కువ రావచ్చు, కోర్టుకు పోతే ఖచ్చితంగా ఒక మూడేళ్ల తర్వాత రేట్ ఎక్కువ వస్తుంది నీకు, కాబట్టి నీకు ఎక్కువ రావచ్చు. నువ్వు పదిహేను అడుగుతున్నావు, నేను ఆల్రెడీ తొమ్మిదికి వచ్చిన, నీకేం కావాలో చెప్పంటారు. లేదు సార్ ఏమన్నా తక్కువ చేసి ఒక పదకొండు కాదయ్యా పదకొండు వేల ఐదు వందలు ఇస్తా, ఏమంటావు? ఈ లోపల చుట్టుపక్కల అందరూ తిరిగి చెప్తారు, మళ్ళీ కోర్టు తిరగాలి, వకీలు పెట్టుకోవాలి. ఆ వకీళ్ళంతా కూడా మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు, లేకపోతే మంచి లాయర్ ఉంటే మంచి కూడా తీసుకొని వస్తారు. ఇంకేమన్నా మంచి మనస్తత్వం లేని లాయర్ ఉంటే నిన్ను ఇబ్బంది పెడతారు బాగా. కాబట్టి దయచేసి మనం ఒప్పుకుందాం అనేది అప్పటికప్పుడే డిసైడ్ అయ్యారు కథ. అంటే నువ్వు పదకొండు, ఈయన అప్పట్లోపల కుటుంబం వాళ్ళతో మాట్లాడుకుంటాడు, కన్విన్స్ అవుతాడు, ఓకే అంటాడు. అప్పుడు ఏమైందంటే దాన్ని ఇంగ్లీష్లో కన్సెంట్ అవార్డు అంటారు. నా ఇష్టపూర్వకంగా నేను పదకొండు వేలకు ఒప్పుకున్నాను, ఈ రోజు నుంచి నేను మీకు కబ్జా ఇస్తున్నాను, నేను కోర్టుకు పోను అని సంతకం పెడతాడు. అయితే ఇక్కడ ఉన్న అని అనుకుంటూ ఇది చేస్తాడు. దాని ప్రకారంగా సెక్షన్ సిక్స్టీ నైన్ ప్రకారంగా అవార్డు పాస్ అవుతుంది. నోటిఫికేషను సెక్షన్ పదకొండు, డ్రాఫ్ట్ డిక్లరేషన్ సెక్షన్ పంతొమ్మిది, అవా ఇవన్నీ కలిపి ఒక అవార్డు కింద రాస్తారు. మేము ఇందుకు తీసుకున్నాం భూమి, ఇందుకు అవసరం వచ్చింది భూమి, వీళ్ళు అడిగినరు, పైసలు ఇచ్చి జమ చేసిర్రు, రైతుల భూములు తీసుకుంటున్నాం, ఇంత రేటు ఫిక్స్ అయింది, ఈయన నాకు కన్సెంట్ అవార్డు ఇచ్చిండు, కోర్టుకు పోను అంటుండు, ఇదంతా ఒక పెద్ద దీన్ని అవార్డు అంటారు. అయితే అతనికి ఆ రకంగా అవార్డు ఇచ్చేసి ఆయన పిలిపించి ఆయన సంతకం తీసుకుంటారు. తీసుకొని భూమిని కబ్జాలకు తీసుకుంటారు ప్రభుత్వం. ఆ వెయ్యి ఎకరాలు ఆ ఫార్మాసిటీ కట్టడానికి లేకపోతే ఫార్మా కంపెనీ కట్టడానికి ఈయన తీసుకుంటారు. తీసుకున్న తర్వాత కూడా ఈయన కోర్టుకు పోవడానికి వీల్లేదు. ఇంకా కూడా ఆయనకు సరిపోతలేదు అని అనుకున్నప్పుడు ఇంకా ఇంకా వేరే రెచ్చగొడతా ఉంటారు. మన భూమి పోతుంది, నా పొలం పోతుంది, నేనేం చేయాలి, మరి నేను ఊరు విడిచిపెట్టిపోవాలి అని అంటే ఆయన చట్టం ఏం చెప్తుందంటే ఆయన సర్వస్వాన్ని కోల్పోతున్నాడు కాబట్టి ఆయన కొడుకుకు ఏదైనా ఉద్యోగం ఇవ్వండి, ఈయన వయసు తప్పిండు కాబట్టి ఈయనకు ఒక పెన్షన్ ఇవ్వండి, ఈయన ఇల్లు షిఫ్ట్ చేయాలి కాబట్టి ఇల్లు మార్చడానికి అది ఇవ్వండి. అందుకని చట్టం ఏమన్నదంటే land acquisition, భూసేకరణ, రీసెటిల్మెంట్, నువ్వు చిందరవందరైన జీవితాన్ని సిస్టమేటిక్ చేసుకుని రీసెటిల్ చేయండి ఆయనను. తర్వాత రీహాబిలిటేషన్, ఎక్కడైతే ఒక ఒక నివాసం నుంచి వెళ్ళిపోయినా తిరిగి అతని నివాసం ఏర్పాటు చేయండి. ఇవన్నీ కూడా పారదర్శకంగా ఉండాలి. ప్లస్ భూమికి సంబంధించినటువంటి ఏదైతే కాంపెన్సేషన్ అంటున్నామో ఇంగ్లీష్లో, ఆ నష్టపరిహారాన్ని పొందే హక్కు ఎలాగో ఉంది ఆయనకు, కాబట్టి మీరు ఈ రకంగా ఇవ్వండి అనేది అతనితో హామీ తీసుకొని ప్రభుత్వం ఆ రకంగా వాళ్ళకి హామీ ఇవ్వాలి, అతనితో హామీ తీసుకోవాలి, అప్పుడు భూమి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల కింద అనుకుంటా హర్యానా ప్రభుత్వం హూడా అనే ఒక ముఖ్యమంత్రి గారు ఆయన ఈ రకంగా కొంత హామీ ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనను బాగా ప్రశ్నించింది, ఎందుకు ఇట్లా చేస్తే ఇట్లా అంటే ఇది కరెక్ట్ కాదు అని చెప్పారు ఆయనకు. కానీ ఈ కొత్త చట్టం ప్రకారం కనుక మేము భూసేకరణ చేస్తే మేము చేయలేము, మా దగ్గర అంత డబ్బు లేదు అని అన్నారు. కానీ చేయాలి అని చెప్పి ప్రభుత్వం అన్నది నడుస్తూ ఉంది. దాని పరిణామాలు చివరిగా ఇంకొక మాట్లాడుకునే ముందు మనం ఏం చేద్దామంటే, సరే ఈ రకంగా భూమి తీసేసుకున్నాము, ఇవన్నీ పోయినాయి. ఇక చివరగా అతనికి ఎన్ని హామీ ఎన్ని రకాల హామీలు ఇవ్వాలంటే ఎంత ఇచ్చినా తక్కువనే ఆయనకు, ఏదైనా టెంపరీ. ఒకసారి మనిషి విస్థాపనకు గురి అయ్యిండు అంటే ఇంకా ఆయన లైఫ్ ఇంగ్లీష్లో రూయిన్ అంటారు, లైఫ్ రూయిన్ అయిపోతుందండి. ఎక్కడ పోవాలని అర్థం కాదు, అగమ్య గోచరంలోకి వెళ్ళిపోతాడు ఆయన, అసలు ఎక్కడ పోవాలని కాదు. మెజారిటీ రైతులు డ్రింక్స్కి అలవాటు చేసుకున్నారు. మీరు ఒక ఒక చిన్న ఓల్డ్ రీకలెక్షన్ చెప్తా. కర్ణాటక ఏది సారా నిషేధం ఉన్నప్పుడు అక్కడ భూసేకరణ జరిగింది. లేపాక్షి సంబంధించినటువంటి ఎనిమిది వేల ఎకరాల భూ సేకరణ జరిగింది. ఆ తీసుకున్న డబ్బులన్నీ కూడా మన దగ్గర నిషేధం ఉంది కాబట్టి కర్ణాటక బార్డర్ వెళ్ళి తాగి రిటర్న్ వచ్చేటప్పుడు చూస్తే అందరి కాళ్ళు విరిగిపోయినాయి, చేతులు విరిగిపోయినాయి, చనిపోయారు. ఆ భూములు కోల్పోయిన మహిళలు చాలామంది కూడా భర్తలను కోల్పోయిన వాళ్ళే కనపడ్డారు. ఏంది ఇదంతా అని ఒక హక్కుల సంస్థ ఎంక్వైరీ చేస్తే ఇది పరిస్థితి. ఇప్పుడు ఎక్కడైనా ఊర్ల ఊర్లు గ్రామాలు కనుక విస్థాపన గురైతే వాళ్ళదంతా అదే పరిస్థితి. అందుకని అతని ప్రభుత్వం ఏమి ఇవ్వాలంటే ఆ కాంపెన్సేషన్ ఇచ్చుకుంటూ అతనికి హామీ ఇవ్వాలి, బతకడానికి హామీ ఇవ్వాలి. మీరు ఎవరు ఆయా రాజకీయ నాయకులు ప్రభుత్వాలు ఇళ్ళకెళ్ళి ఇవ్వవు. ప్రజల డబ్బు ప్రజల కొరకు ఖర్చు పెట్టాల్సిందే, అంతే కదా, కాదంటారా? ఇప్పుడు పెంచుతలేమా పెట్రోల్ మీద రోడ్ ట్యాక్స్ అని ఏడు రూపాయలు? మన భూమి తీసుకొని మన డబ్బులతో రోడ్ వేసి మనం పోతే టోల్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. చట్టంలో ఎక్కడ లేదు టోల్ ట్యాక్స్, కొత్త రకం చట్టం అది. నలభై యాభై కిలోమీటర్లు పోతే మా వంద రూపాయలు తీసుకుంటారు. మరి వీళ్ళకి ఇవ్వడానికి నష్టమే ఉంది. అందుకని మనము అతని జీవితాన్ని బాగా హననానికి గురి చేస్తాం కాబట్టి అతనికి ఏమి ఇచ్చినా కూడా తప్పులేదు. పాత చట్టానికి కొత్త చట్టానికి ఉన్నది ఏంటంటే ఇందులో అత్యధికంగా వెసులుబాట్లు భూమి కోల్పోతున్న రైతుకి ఇస్తారు కాబట్టి ఈ పాత చట్టాన్ని కాదని వచ్చినటువంటి అభివృద్ధి ఏదైతుందో దీన్ని చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ మేము ఈ చట్టాన్ని అమలు చేయమని అన్ని రాష్ట్రాల అధిపతులు మాకు చేత కాదు అని అనుకున్నప్పుడు ఈ చట్టంలో ఇచ్చినటువంటి ఒక అన్యాయమైన వెసులుబాటు ఏంటంటే కాదు కాదు ఈ land acquisition అనేది ఒక ఫెడరల్ యాక్ట్, అంటే ఒక రెండు రాష్ట్రాలకు సమా కేంద్రమే కాదు రాష్ట్రాలు కూడా మీరు చట్టాలు చేసుకోవచ్చు అనే ఒక వెసులుబాటు ఉంది కాబట్టి మీ మీ రాష్ట్రాలకు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా మీరు చట్టం మార్చుకోండి అనేది ఒక ఆప్షన్ ఇచ్చింది. చాలా న్యాయమైన చట్టం ఇది. సెక్షన్ వన్ నాట్ వన్ అయితే చెప్తా ఉన్నది, one nought nine one nought nine అనుకుంటా, రెండిట్లో ఏదో ఒకటి. అవి ఏం చెప్తుందంటే మీరు మీ రాష్ట్రానికి ఎట్లా అవసరం ఉంటే అట్లా తీసుకోండి అని చెప్పి గత ప్రభుత్వం ఏం తీసుకొచ్చిందంటే లేదు పాత చట్టాన్ని మేము ఇరిగేషన్కు ఇదిగాము, రోడ్ వైడనింగ్కి ఇయ్యము అని చెప్పి పోయి చట్ట సవరణ చేసుకొని తీసుకొని వచ్చారు. అది ఎంత అన్యాయమైన చట్టం అండి అది. అందుకనే ఎంత మంచి చట్టం చేసుకున్నా కూడా ఆ చట్టాన్ని ఖరాబ్ చేయడానికి అమెండ్మెంట్ రూపం తీసుకోవడానికి పూర్తిగా ఆస్కారం ఇచ్చింది. సెక్షన్ ఫిఫ్టీ ఫైవ్ దాంట్లో ఏమన్నది మీకు ఎట్లా అంటే అట్లా మార్చుకోమని ఆ చట్టం అన్నది. ఇక్కడ ఈ చట్టం ఏమన్నదంటే మీకు నచ్చిన విధంగా చేసుకోండి అని అంటే నేను కాంపెన్సేషన్ కూడా కరెక్ట్ చేయదంటే మనం ఒప్పుకుందాము, అట్లా కాదుగా. మరి కొత్త చట్టం వచ్చి ఉపయోగం ఏంటి? ఊరికనే రాలే అది. చాలామంది పోరాటం చేస్తే, చాలామంది త్యాగాలు చేస్తేనే కొత్త చట్టం వచ్చింది. ఆ చట్టాలను గౌరవిస్తూ మన ప్రజలకు కూడా పౌరులకు అన్ని సౌకర్యాలు కల్పించేటువంటి ఈ చట్టాన్ని మనం welcome చెప్దాం. ఇప్పటికిప్పుడు ఈ చట్టం గురించి మాట్లాడాలంటే మాత్రం చాలా వె welcome చెప్పదగ్గట్టుగా ఉన్నాయి. పాత చట్టం బాగలేదని అనుకున్నప్పుడు కొత్త చట్టంలో కూడా అదే అదే పద్ధతి ఉంటే ఇంకా మనము చేసిన కృషి అంతా కూడా ఒక బూడిదలో పోసిన పన్నీరుగా అవుతుంది. కాబట్టి మనము పౌరులుగా కొత్త చట్టాన్ని ఆహ్వానిస్తూ ప్రజలకు ఒక మేలైన సేవలు అందించే విధంగా, తర్వాత మెరుగైన కాంపెన్సేషన్, మెరుగైన రీసెటిల్మెంట్ ప్యాకేజ్, మెరుగైన పునరావాసం ప్యాకేజ్, మెరుగైనటువంటి పారదర్శకంగా ఉండాలి, ఏమాత్రం దాచిపెట్టుకున్నంత పారదర్శకత ఉండాలి. తర్వాత నష్టపరిహారం కూడా వాళ్ళు భరోసా కలిగించేది నష్టపరిహారంగా ఉండాలి అని చెప్పి చెప్తూ thank you.